అంతా పోయింది చూడండి.
అది వేయటం వల్ల మీకు విల్ట్ వచ్చేసింది.
చూడు, ఇప్పుడు ఇది వచ్చింది, బాగా వచ్చింది ఇది రూట్. కొన్ని కొన్ని చెట్లలో అది పోయింది, వణికిపోయింది.
పోయింది. కానీ వేయకూడదు ఇది, పేడ వేయకూడదు.
వేయకపోతే ఇంకా ఎరువు కావాలి కదా దానికి.
వేరే ఉన్నాయి చాలా ఉన్నాయి, వేసేయి. వేరే చాలా ఉన్నాయి, వేసేయి, వేయకూడదు.
ఇప్పుడు ఇదంతా రెడీ అవుతుంది సార్ ఇదే?
అమ్మ రెడీ అయింది. ఇది చనిపోలేదు, ఇంకా బాగానే ఉంది.
బాగుందా?
ఏం పర్లేదు, లైవ్ ఉందిగా,
ఇది బాగుంది ఇది.
లైవ్ ఉందిలే, చూద్దాం. లైవ్ ఉంది బాగానే. ఏదో మొక్క తెచ్చిపెట్టు.
నేనంటే
ఏమో మొక్క ఎంత అయింది? 150 రూపాయలేగా.
150.
ఒకటి తెచ్చి పక్కన పెట్టుకో.
అలా ఇప్పుడు అది రెడీ అయితే ఎందుకు అందని రెడీ అయితే
అరే నేను మరీ చెప్తా ఉన్నా, ఏజ్ సరి, ఏజ్ మనకి రేపు మ్యాచ్ కాదు. ఇది ఏంటంటే పెద్దగా ఉంటుంది, చిన్నగా కనపడతాయి.
ఇది ప్రాబ్లం ఏం చేశారు కొత్త వాడు లోడ్ ఎక్కడేసాడు.
పర్లేదు, మనం ఏమన్నాను ఇప్పుడు మీరు ఈ వర్క్ ఎవరికైనా ఇస్తే ఏంటంటే వాళ్ళు ఎక్కువ కాయలు తీసుకొనుకుంటారు, అంతేగా నాన్న? అది సహజంగా. ఇది కాదు నాన్న చెట్లు అంటే. చెట్టు ఎట్టుండవు అసలుకి. అసలు దీంట్లో చెట్టు ఎదుగుదల లేదు కమ్మా. చెట్టు బాగా స్టెమ్ బాగా థిక్నెస్ ఉండాలి, బాగా దీనికి మోర్ బ్రాంచెస్ కావాలి, బాగా మొక్క చిక్కగా ఉండాలి. నేను మీకు ఒక లొకేషన్ చూపిస్తాను, మీరు వెళ్ళి ఒక ఫామ్ చూసిరండి. ఇది కాదు మొక్కలు, మొక్కలు ఇంతకన్నా ఇంకా సూపర్ ఉండాలి. ఇక నుంచి పెడతారండి.
ఎక్కడ ఉన్నాయి కదా,
మొక్కలు ఎలా ఉండాలంటే మీరు చిన్న చెట్టుగా కాయలు తీసే ప్లాన్ చేసుకుని ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
అదే ఎక్కడ ఉంది.
ఇంతకన్నా ఇంకా పెద్దగా ఇది కూడా నథింగ్. ఇది
మేము ఇచ్చినప్పుడు దీనికైనా బాగుండే.
దీన్ని కటింగ్ చేయండి. కటింగ్ ఎందుకు చేయట్లే? ఇక్కడ చేయండి కటింగ్.
అది కటింగ్ చేయాల,
కటింగ్ చేసి ఈ లోపల ఇది ఉంది చూడండి, ఈ కాండాలు ఇవన్నీ బాగా లావు చేసుకోవాలి.
పెద్ద పెద్ద చేసుకున్నాడు.
అది లావు చేసుకుంటే ఇప్పుడు ఇంకా ఎందుకు ఉంచావు? ఇవి తీసేయకుండా కొత్త మొక్కలు పెట్టుకున్నామా?
ఇదంతానా?
తీసేయండి మీరు. ఇంకా మీరేం చేయలేదుగా మరి, ఎట్లా మరి?
ఇప్పుడు అంతా మీరు ఇచ్చిండేదంతా వేసాము ఇప్పుడు.
వేస్తే చచ్చిపోయిందనే ఏ మందైనా ఈ భూమి మీద చచ్చిపోయింది బతికించదు, గుర్తుపెట్టుకో. ఇవని చెప్పినా నమ్మగాకు. ఇంకొంచెం పాకకుండా కంట్రోల్ చేసుకుంటుంది అంతే.
కంట్రోల్ చేసుకుంటా. చచ్చిపోయింది వచ్చేలేదు, అదే వచ్చేలేదు.
అది ఆల్రెడీ పోయింది, అది ఎట్టొచ్చుదన్న? అది తప్పు కాదు. మనం నేను చెప్తున్నాను, నువ్వు అబద్ధం అంటావు, తప్పు అది. ఇది ఎట్లా వచ్చింది? ఇది రాదు, చనిపోయింది ఆల్రెడీ. ఇది రాదు. ఇది ఎందుకు వచ్చింది? ఇది రాదమ్మా, ఇది రాదు. పక్కన వాటికి స్ప్రెడ్ కాకుండా నీకు సేవ్ చేస్తుంది.
ఇదేమో వచ్చే, ఇది బాగుంది చూడండి, ఇదేమో వస్తుంది.
బాగుంటంటే
ಅದು ಹೊಡಿತದ ಕಣ್ಣು ಬಿಡು.
బాగానే ఉంది, ఉంచండి చూద్దాం. ఏం కాదు, కానీ
ಇಲ್ಲಿ ಬರಲ್ಲ, ಅಲ್ಲಿ ಬರ್ತದ, ಇಲ್ಲಿ ಬರಲ್ಲ, ಇದು ಇದೆಲ್ಲ ಬರಲ್ಲ, ಇದು ಹಂಗೆ ಇದೆ ಅದು.
కట్ చేయండి. కనీసం కటింగ్ కూడా చేయలేరా మీరు?
ఇక్కడ కట్ చేయాలి, ఇంకా చేయాలి.
ఎందుకు చేయలేదు ఇన్నాళ్ళు?
వాళ్ళు చేస్తూ ఉండేది కదా సార్ మనము.
మొక్కలు కేర్ ఎవరైనా తీసుకోవచ్చు కదా నాన్న, మీరు పొలం మీదిగమ్మా. ఇది చిన్న చిన్న విషయాలు కూడా మీరు చేయకపోతే అట్లా పక్కన మొక్క తెచ్చి పెట్టుకోండి పక్కన, లేకపోతే సింపుల్గా ఎన్ని ఒక 10 మొక్కలు 20 మొక్కలు లేకపోతే 100 మొక్కలు ఉంటాయి. 100 బాలేదుగా, 80
ఒక 50.
50 తెచ్చి పెట్టుకో పక్కన, ఇక్కడే ఒకటి పక్కన పెట్టుకోండి, సేఫ్ కదన్నా. ఎందుకంటే రేపు ఏమో పెద్ద ఏజ్ కనపడితే, ఇవేమో చిన్న ఏజ్ కనపడితే ప్రాబ్లం అయింది నీకు. ఇప్పుడు పెట్టుకుంటే అట్లీస్ట్ మ్యాచ్ అయ్యింది కొంచెం, అంతేగా మరి. ఏ దీనికి ఫర్టిగేషన్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు.
ఇప్పుడు దీనికి ఇంకేం ఏం వేయాలా సార్ ఇప్పుడు? ఏం ఫర్టిలైజేషన్?
చెప్తాను మీకు, ఫర్టిగేషన్ ఇస్తాను మీకు ఇప్పుడు. ఏం పెద్ద దీనికి ఖర్చులు ఏం అవసరం లేదు. మెయిన్ మనం ఏంటంటే ఈ యొక్క కాడలు, ఈ బ్రాంచెస్, ఈ లేటరల్స్ ఇవన్నీ కట్ చేసుకోవాలి నాన్న. ఎందుకు కట్ చేయాలి ఇంకా వీళ్ళు? ఇది కట్ చేయాలి దీన్ని.
ఇది కట్ చేయాలి ఇక్కడికి.
ఇది కట్ చేసుకొని
ఇప్పుడు ఇది ఉంది కలర్ డిఫరెన్స్ ఉంది కదా, ఇక్కడ కట్ చేయాలి.
ఈ హార్డ్ వుడ్, ఇదంటే హార్డ్ వుడ్ నాన్నది.
ఇక్కడ ఇక్కడ చేయాలి.
ఈ హార్డ్ వుడ్ వరకే కట్ ఉంచుకోవాలి.
అదే అదే.
ఇక్కడనే మనం తెప్పించుకోవాలి. ఇవన్నీ మీకు ఇగో చూడండి సార్, ఇవన్నీ ఇగో ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇవన్నీ ఫ్రూట్ వచ్చింది కదా నాన్న, ఇక్కడనే ఫ్రూట్స్ వచ్చేస్తాయి నీకు.
ఇప్పుడు ఇదంతా తీసేయాలా? ఇప్పుడు అంత అవసరం లేదు ఇది.
ఎందుకని?
ఇప్పుడంటే ఇప్పుడు ఆల్రెడీ ఎక్కువ అయిపోయింది ఇది. ఈ సైజ్కే వేయాలి అది.
కరెక్టే అది. ఇదిగో మీరు ఎక్కువ వచ్చేసినాయి ఆల్రెడీ, ఇవి కట్ చేసుకోవాలి. మీరు ఎట్లా ఏంటంటే థిన్నింగ్ చేసుకోవాలి. వీటిల్లో మీరు ఏది ఉంచుకుంటారు, మంచి మంచి ఉంచుకొని ప్యాకింగ్ చేసుకోవాలి.
ప్రూనింగ్ చేయాలి.
అన్నీ అంటే కుదరదు. ఇక్కడ చూడు రెండు వచ్చినాయి ఇక్కడ, ఇది ఇంపాసిబుల్ ఇది.
తీసేయాల.
మీరు అది తెస్తలే, మనం తీయద్దు అది. అట్లా కాకండి, మొక్క షాక్ అయ్యింది అట్లా అయితే.
ఉండేది బాగుండే, ఆ సెంటర్లో ఎక్కువ జాస్తి అయిపోయింది.
నేను అనుకోవటం లాస్ట్ కంటే ఇప్పుడు మొక్కలు మటుకు కొంచెం కేర్ వచ్చేసినాయి, ఇంకా బాగా రావాలి.
క్లియర్ వచ్చింది. ఇంకా రావాలి.
మనం ఎగ్జామ్ పాస్ కావాలి, ఇంకా మనం ఇంకా ఫెయిల్ అయినాం, ఇప్పుడు కూడా ఫెయిలే. ఇంకా పాస్ మార్కులు రావాలంటే ఇప్పుడు మొక్కలు అన్న లాగ్గా కన్నా.
ಇಲ್ಲ.
ఏ బాగున్నారా?
బాగున్నాం.
సారీ అని మర్చిపోయాను నేను. పెద్ద ఆయన పాపం ఎంత బాధపడ్డాడు ఆ రోజు, నాకే బాధ కలిగింది. ఎందుకంటే పాపం అమాయకుడిగా ఆయన. ఇంత అది కాదన్నా, ఇంత పెద్ద పొలం ఉంచుకుని బెంగళూరు ఎందుకు నాకు అర్థం కాల. దీంట్లో చాలా 80 లక్షలు వస్తాయి నీకు, నేను సంపాదించి పెడతానంటాను, నాకేం డబ్బులు ఇవ్వకు. ఇప్పుడు నాకు ఎన్ని ఇస్తున్నా డబ్బులు వచ్చినది ఇట్లేదుగా. 80 లక్షలు దీంట్లో ఇస్తావు నాన్న, 40 లక్షలు సంవత్సరం అంతా డబ్బు వస్తూనే ఉంటుంది నీకు దుడ్డు.
మీరు 10 లక్షలు నాకు ఇచ్చి అంత మీరే చేసుకోండి, మేము ఏ కావాలో నేను చేస్తాను మీకు. ఇది కావాలా?
నాన్న నాకు నీలాంటి వాళ్ళు 6,000 మంది చిల్లరున్నారు కస్టమర్స్, నేను అందరినీ సేవ్ చేస్తున్నాను.
వాళ్ళంతా చూడాలి. అదే
ఇప్పుడు నేను వచ్చాను నా దగ్గరికి, ఇప్పుడు 40 కిలోమీటర్లు వచ్చాను, ఫ్రీగా ఉన్నత్తరా?
వచ్చలేదు.
నువ్వు నలా చేయలేవుగా, నలా చేయలేవు కాబట్టి నువ్వు బెంగళూరు జాబ్ చేస్తున్నావు అంతేగా. నీ పొలంలో నువ్వు సంపాదించుకో, నువ్వు బాగా బాగుపడాలి. కానీ నాదేముంది, నాకు పొలం ఉంది మా ఊళ్ళో, కానీ నేను చేసుకోవటం, నేనైతే రైతులకు హెల్ప్ చేస్తాను అంతే. దీన్ని డెవలప్ చేసుకున్నానా, ఇది ఎట్లా పాసిబుల్ కాదు ఇది.
అది చేయాలి. అవును సార్, చేయాలి.
మీరు ఎలా అంటేనా, ఇది రేపు నీ సొమ్ము ఇదంతా నీకు దుడ్డు సంపాదించి పెట్టింది. ఇవన్నీ మొక్కని డెవలప్ చేయండి మీరు.
అవును సార్.
మొక్కలు ఇప్పుడు ఇవాళ అతనికి ఇచ్చామా రేపు ఇచ్చామా అది కాదు మ్యాటరు. కొద్ది రోజులు పోయిన తర్వాత మొక్కలన్నీ హెల్దీగా బాగున్న తర్వాత ఎవడైనా నీకు 30 లక్షలు ఇస్తారు ఈజీగా, 20 లక్షలు, 10 లక్షలు ఇస్తారు ఈజీగా. ఇప్పుడు నీకు ఎంత ఇచ్చా? 3 లక్షలేగా, అది నథింగ్.
3 లక్షలు.
నువ్వే అసలు నీ మొక్కలు బాగాలేదు కదా నాన్న. నేనేమన్నా లాస్ట్ టైం చూడండి, లాస్ట్ టైం ఈ మొక్క చాలా వీక్గా ఉంది, కొంచెం పర్లేదు ఇప్పుడు ఇంకా ఉంది ఇది.
ఇది వస్తుందా సార్?
ఇది పోలా, ఇది బాగానే ఉంది, ఇది రికవరీ, ఇది రికవరీ, ఇది రికవరీ.
ఇదంతా వస్తుందా? ఇది రికవర్ అవుతుంది.
అసలు మీరు ఫర్టిలైజర్ ఏం వేస్తారో తెలియదు, నీళ్ళు ఏం పెడతారో తెలియదు. ఎట్లా తెలుసు మనకు నీళ్ళు పెడుతున్నారని? అసలు ఎవరు మీకు నీళ్ళు పెట్టేది? ఫర్టిగేషన్ ఎవరు చేస్తున్నారు దీనికి?
వాళ్ళే చేస్తూ ఉండేది.
మీరు ఒకటి సార్, మీరు చెప్పకూడదు ఏమి, వాళ్ళ ప్రెస్ రావాలి, మీరు మాట్లాడకూడదు ఇవన్నీ. ఇప్పుడు దీనికి యజమాని మీరు.
బై బర్త్ మీరు దీనికి యజమానే, బట్ ఇప్పుడు ప్రజెంట్ మీరు మీ యజమాని కాదు. మీరు ఈ చేనికి, మీ చేనికి యజమాని అతను. అతను రావాలి. అతను మనకు హెల్ప్తో ఉండి మనం నడిపించుకోవాలి.
అదే వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళు ఏమో బిజీగా.
అతను వస్తేనే పని అయిద్ది. ఇప్పుడు నేను నీకు కొన్ని చెప్తాను, మీరు చేయలేరుగా.
ಇಲ್ಲ ಇಲ್ಲ, మీరు చెప్పండి, మీరు ఏం చేయాలో అది మేము చెప్తాం.
ఫర్టిగేషన్ చేయాలన్నా ఇది డ్రిప్ సిస్టమ్ లేదు, ఇది
డ్రిప్ కాదు, ఇది స్ప్రింక్లర్ అంతా, ఇదంతా రొటేషన్ అవుతుంది.
నో ప్రాబ్లం. స్ప్రింక్లర్ పెట్టండి. ఫర్టిలైజర్స్ ఏమిస్తున్నారు, ఏంటి షెడ్యూల్స్ మొత్తం నేను మాట్లాడాలి ఇప్పుడు.
ఇది మీరు చెప్తారు, ఫోన్ చేయాల వాళ్ళకి.
వాడికి అసలు లెక్క కూడా లేదురా, ఏ మనుషులే వీళ్ళు అసలుకి. నీకు దుడ్డొద్దా నీకు?
కావాలా దానికే?
మరి
ఇప్పుడు వాళ్ళు చేసేలాదంటే మేమే చేస్తాము.
నువ్వు మీరు చేసుకోవాలి. ఎవరు ఒక మనిషిని మీరు తోట చేస్తారు, ఏముంది అది పెద్ద గొప్ప విషయం ఏమన్నా?
ಹಲೋ ಅಣ್ಣ, ಬರೋಕ್ಕಾಗಲ್ಲ ಇವತ್ತು? ಏನು ಮಾಡೋದು, ಇವತ್ತು ಬಂದಿದ್ರು ಡಾಕ್ಟ್ರು. ಹಾಂ, ಹೌದಾ? ಇಂದ ಅವ್ರ ಕೈಲಿ ಕೊಡ್ತೀನಿ ನಾನು. ಮಾತಾಡ್ ಮಾತಾಡ್ ಸರ್, ಮಾತಾಡಿ.
ఏమని?
ಅದು ಹೆಣ್ಣು మాట్లాడు ఫోన్.
హలో అన్నా, ఏం లేదు, కొంచెం మన బ్రదర్ పిలిస్తే వచ్చాను చూడటానికి. ఇది ఇప్పుడు కొంచెం దాదాపు తిప్పుకున్నట్టే ఆల్మోస్ట్. ఇంకా దీని నుంచి ఫర్టిగేషన్ సరి చేసుకోవాలా మరి? దీనికి ఏం చేయాలి? ఫర్టిగేషన్స్ చేసుకోవాలి దీనికి కొంచెం. ఫర్టిగేషన్ అంటే ఎరువులు అవి వేసుకుంటూ ఉండాలి. ఎట్లా ఇది ఎవరు చెప్పాలి ఇప్పుడు? నేను మీకు చెప్పాలా? నేను ఆయన మీకు ఫోన్ ఇచ్చి మాట్లాడమంటాడు. మరి మీరు చెప్పాలంటే మీరు వచ్చి కలవాలి. నేను మీకు ఫోన్లో చెప్తే పనులు కాదు ఇవి. ఓకే, నీకు నీ పొద్దు కొంచెం కలిసినప్పుడు నాకు ఫోన్ చేయి, లేకపోతే నేను రాసి పంపిస్తాను, నువ్వు దాని ప్రకారం వాడుకో, సరేనమ్మా? నీకు వాట్సాప్లో వ్యవసాయం చేయాలంటే నువ్వు ఇంత బిజీ అయితే నేను నుంచి ఫోన్ ఎవడా
లేదు లేదు, వస్తారు. హలో, ಅದೇ ಅವರು ಇವಾಗ ನೀವು ಬಂದಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿತ್ತಲ್ಲ ಅಣ್ಣ.
ఆయనకు నేను అవసరం, నేను ఆయనకు అవసరం. ఏంటిరా ఇది రైతు?
ಅವರು ನನಗೆ ಅದೇ ಬೆಳಗ್ಗೆ ಫೋನ್ ಮಾಡಿದ್ರು.
ఏందిరా ఇది రైతు అని ఏమనుకుంటుండే? తమాషా అనుకుంటుండే వ్యవసాయం అంటే.
ಅವ್ರು ಬೇಜಾರು ಮಾಡ್ಕೊತಾರೆ.
అది కాదు, వ్యవసాయం అంటే తమాషా అనుకున్నారు వీళ్ళు.
ಹಾಂ, ಇವಾಗ ಅದು ನಾನು ಏನಾರು ಮಾಡ್ಕೊಂಡು ಬರ್ಕಂಡ್ಲಾ? ಇದು ಅಣ್ಣ, ಅದು ಇದು ಇನ್ನ ಉಳ್ದಿರೋದು ಇತ್ತಲ್ಲ ಕ್ಯಾನಲ್ಲಿ, ಅದು ವೀಕಿರೋ ಗಿಡಗಳಿಗೆ ಹಾಕ್ಬಿಡ್ಬೇಕಾಯ್ತು ಅಣ್ಣ.
ఇది పీకన్న పోయింది, ఇది కాయ పీకిది, ఇది చెడిపోయింది, తీసేయండి తీసేయండి,
ಹಾಂ ಹಾಂ, పోయిందా ఇది? కింద పోయింది.
తినేయండి, తినండి తినండి.
ನಾಳೆ ಹಾಕ್ಸ್ಬಿಡೋಣ ಅದು. ಇನ್ನೂ 2-3 ದಿವಸ 3-4 ದಿವಸ ನೀರು ಬಿಡಬಾರ್ದಂತ ಇದಕ್ಕೆ.
ఏంటిరా ఇదంతా? ఏందిరా ఇది?
ಹಾಂ ಸರಿ, ನಾನು ತಿಳ್ಕೊಂಡು ಮಾತಾಡ್ತೀನಿ.
ఏంటన్నా ఇదంతా ఏంది అసలు నాకు అర్థం కాదు. ఈ చెట్లు ఏంటి ఏంది? ఇంకా క్లీన్ చేయరా? అట్లా కాదమ్మా, నేను లాస్ట్ టైం చెప్పాను కదా శుభ్రం చేసుకోమని. ఏంటి ఇదేంది? ఇవి ఇంకా తీరా దీన్ని? చచ్చిపోయినట్టు ఎండిపోయిన కాయలు.
యాది?
ఇది తోట ఎట్టుంటుందన్నా? ఎండిపోయిన కొమ్మలు ఈ తీరా, ఈ తీసుకోరా ఇవి?
ఇది అట్లే ఎరువయ్యలేదా దానికి?
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు?
అది అట్లే మేము అట్లే అనుకున్నాము.
ఓ పని చేయను నువ్వు, నీతో ఎక్కువ మాట్లాడడం వేస్ట్.
వస్తాను.
అన్న మాట అన్న, ఈ దుడ్డు చాలా ఈజీ అన్నది. ఇది తెలియని వాళ్ళు ఎవరన్నా ఈజీ అన్న. నాన్న గట్టిగా ఆయన మామూలు లేడు ఆయన అసలుకి. ఒక వర్కర్ని పెట్టుకుని చేసుకోలేరా మీరు? చెప్పకూడదు ఏం కొన్ని విషయాలు. చాలా ఈజీ నాన్న. ఈ పంట వేసుకుని ఎంత సంపాదించుకున్నారు ఒక్కొక్కరు 40-30 లక్షలు యావరేజ్ 30 లక్షలు సంపాదిస్తారు ఒక్కోటి ఇది ఎకరానికి. నీకు దుడ్డు మీరు ఏమన్నారు, మీరేదో మీరు పాపం మీ రెస్పాన్సిబిలిటీ మీకు ఉంటాయి, నేను కాంటలేదు. మీ రెస్పాన్సిబిలిటీ మీ బాధలు మీకు ఉంటాయి.
అవును.
సిటీ నేను కూడా ఎన్ఆర్ఐ ఎక్కడ కాదు, నేను ఇక్కడ ఉన్నాను. ఏడొచ్చి మీలాంటి రైతులు హెల్ప్ చేస్తాను, నేను డబ్బులు తీసుకోవట్లేదు ఎవరి దగ్గర. కనీసం నేను చూసిన తోటలో మీరే కష్టాల్లో ఉన్నారు, అందరూ బాగున్నారు. మేము లేపుదామని ట్రై చేసాం, కానీ ఇది సరిపోదు. ఆ మందులు చిన్న చిన్న మందులు ఏదో 10,000 కాదు. ఒకసారి దీన్ని గట్టిగా పెట్టుకొని ఎరువులు పెట్టుకొని ఒక మంచి పర్సన్ పెట్టుకొని ఒక్క నెల కరెక్ట్ కష్టపడి మొత్తం లేస్తే పైకి. ఈ మొక్క ఎట్టుండాలి, బాగా లేవాలి చెట్టు, అంత లేవాలి, అంత లేద్ద మొక్క అది. మరి అసలు ఎంత మంచి స్పేసింగ్ పెట్టావు చూడు, ఎంత గ్యాప్ ఇచ్చారు నీట్గా, ఎంత బాగా పెట్టుకుని దీన్ని మరి సైజు పెట్టా మరి చెప్పు. మేమనేది
రండి సార్ కిందకి.
ఏంటంటే నాన్న, నీకు డబ్బులు రావాలి, మా ఇంటెన్షన్ అది. నీకు బాధ ఉందన్న, నాకు బాధ ఉంది. ముందు చూస్తే 40 లక్షలు వస్తాయి ఎకరానికి సంవత్సరానికి. ఇది ఇంకేం కావాలి నీకు? పక్కన ఇన్నున్నారు నారాయణ స్వామి వీళ్ళందరూ ఉన్నారు, మంజునాథ్ గారు వాళ్ళందరూ ఇల్లు వాళ్ళు వీడియోలు కూడా పెడతాం, వీడియో చూడు.
మంజునాథ్ అన్న నాకు తెలుసు, వాళ్ళే చెప్పింది.
పోయి రాపోండి మరి.
నేను ప్రాబ్లం ఏమైంది చూడండి సార్, అంత బాగుండే,
అవునా?
అంతే బాగుండే. ప్రాబ్లం ఏంటంటే నేను ఎరువేసాను కదా, ఎరువేసి వాటికి ఏఎంసీ వేసాను, వేసి అది మన్ను ముచ్చాను. ముచ్చిన తర్వాత మేము ఏమో ఇట్లా స్టార్ట్ అయ్యా ఎల్లో కలర్
ఇప్పుడు అనే ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు కాడేసావు, అది కుళ్ళిపోద్ది. అది కుళ్ళిపోయి ఏమైద్ది?
బ్యాక్టీరియాల
స్టార్ట్ అయింది. అట్లా పెడతారా కాయలు ఎవడన్నా?
బయటికి వేయాల.
ఉంచకూడదు అన్న. ఈ డెబ్రీస్, ఈ వేస్ట్ చెట్టు మొత్తం చూడు ఆల్రెడీ కుళ్ళిపోయినాయి చూడండి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి చూసారు. ఇగో ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా వెళ్ళిపడు.
అది బ్యాక్టీరియా స్టార్ట్ అయ్యి
నేను అనేది ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవాలమ్మా. ఏం చదువుకున్నారు సార్ మీరు?
MBA
మిగతా డిగ్రీ చదివా?
BBM.
మీకు ఇంత చదువు MBA మీకు తెలియపోతుంది అన్న. బ్యాక్టీరియాలు ఫంగల్ ఉంటాయి రేపు సొసైటీలో. మొక్కలు అంటే తమాషా కాంక్రీట్ జంగిల్ ఇదంతా ఇది సేమ్ పిల్లగాళ్ళలాగా చిన్న చిన్న బేబీస్ లాగా ఉంటుంది ఇది. ఇది మీకు తెలియపోతుంది అన్న. చిన్న చిన్న థింగ్స్ ఇవన్నీ, ఇవి కూడా చూసుకోకపోతే ఎట్లా మనం చెప్పండి?
ఇదంతా తోటలో.
Well educated person, మీకు అన్నీ తెలిసి ఉండాలి ఇప్పుడు కల్లా. కాదు నేను మరి నేను ఎందుకు మీకోసం చెప్తుంది చూడండి, ఇట్లా పోతా ఉంటే వరుస పెట్టి.
సార్ ఇది వస్తుంది సార్, ఇదే సార్ ఇది వస్తుంది కదా.
మొన్న ఏదో పిచ్చి చెట్లు ఉన్నాయి, ఎడిపోయినాయి పిచ్చి చెట్లు అన్నీ వస్తాయి కదా, టైం టేకింగ్. ఇప్పుడు దీని నుంచి మీకు ప్రొడక్షన్ యావరేజ్ ఎంత వస్తుందంటే చెప్తావు. 300 200 అంటే దగ్గర దగ్గర నీకు 3,800 ఒక చెట్టు నుంచి వస్తుంది దిగుబడి. 3,800 రూపాయలు వస్తుంది నీకు. ఇప్పుడు ఇది పోయినట్టేగా, డబ్బులు ఆగిపోయినట్టేగా.
పోయినట్లే. ఇప్పుడు మేము 100 పోయినాయి.
అట్లా 3,800 ఎన్ని పోయినా లెక్కేసుకో. అవును అంతే కన్నా. నేనేది ఏంటంటే వ్యవసాయాన్ని వ్యవసాయంలా చేయండి మీరు.
అవును.
వ్యవసాయాన్ని కంప్యూటర్ సైన్స్లో చేస్తే అంతే ఉంటుంది వ్యవహారం. ఇదేంది ఈ నూనె కుళ్ళికైన కాయలు పెట్టుకుంటే ఎవడన్నా? మీరు చెప్పండి నాన్న, ఇది న్యాయమా? ఇది
లేదు లేదు, అంతా పర్వాలే.
తప్పు కదా నాన్న, ఇదంతా
ಇದು ತೋಟದ ಹಾಕ್ಬೇಡ ಅಂತ ಹೇಳಿ ಆತ್ನಕ ಇದಾಗಿಂದ ಬ್ಯಾಕ್ಟೀರಿಯಾಗಳೆಲ್ಲ ಬರೋದು.
ఇదే మరి బ్యాక్టీరియా తయారు చేసేది. అసలు ఇక్కడ మీరు నేనేం చెప్పాను, 4 తోటలు 10 తోటలు ఉన్నాయి ఇక్కడ, అన్నీ చూసి రావాలి మీరు. చూసి వచ్చిన తర్వాత అప్పుడు మీకు నమ్మకం వచ్చింది, మీకు agriculture ఏంటి. అది కాదు, ఆయన ఎవరు రైతు వాట్సాప్లో పంపించి ఏది ఆయన పెద్ద సాఫ్ట్వేర్ ప్రోగ్రామరా ఏంటిది ఆయన, నాకు అర్థం కాదు ఆయన. అరే నీకు భయం కూడా లేదు వ్యవసాయమేనా? సాఫ్ట్వేర్ లాగా వాట్సాప్లో తప్పు కదా అట్లా
అదంతా వేయలేదు. అట్లా మాట్లాడదు.
కాదు నాన్న, ఇది నీ పొలం నాన్న. అదే నువ్వు పిలవపోయినా సండే ఎందుకు వచ్చాను నేను, సండే ఎందుకు వచ్చాను, నీకు కష్టం నాకు తెలుసుది.
అవును.
ఆడిని చెప్పడు, ఆ షాప్ వాడని చెప్పడు, వాడు మాకు సంబంధం లేదు, వాడి దగ్గర మంచిగా చెప్తా, ఇంకోటి తీసారు ఇంకోటి పేరు చెప్తాను, అట్లేం లేదు. కానీ నేను బతికించాలి, నేను బతికిస్తే రేపు నన్ను గుర్తుపెట్టుకుంటావు కదా మరి నాకు అది కావాలి.
అవును అవును. మీరు వచ్చి లేకుంటే లేకపోతే ఇది అంతా పోయింది చెప్పుడు.
మీరు నన్ను అన్న, నేను చెప్పిన మందులు కానీ నేను చెప్పిన సూచనలు నీకు పనిచేస్తే I'm so happy నాన్న, అది నాకు కావాల్సింది. నీకు లాస్ట్ టైం చెప్పిన బాగానే పనిచేసినాయి కదా నాన్న, హ్యాపీగా నాన్న.
బాగా చేస్తారు.
సో ఇంకా బాగా చేయాలి. నా ఇంటెన్షన్ ఏంటంటే నీవు కూడా 20 లక్షలు సంపాదించిందే సంవత్సరానికి, నేను చేపిస్తా నిన్ను, ఏం పెద్ద టాస్క్ ఏం కాదు ఇది.
ఇంకా బాగా చేయాలి అంతా అన్ని.
మేము చెప్పింటే కొంచెం ఫర్టిలైజర్ డ్రిప్లు ఎరువు అంతే, కొంచెం లైట్ స్ప్రే చేయి. జామ చాలా ఈజీ నాన్న, జామ చాలా ఈజీ ఇది. కటింగ్లు చేసుకో చిన్నగా, కాయలకు బ్యాగులు తొడుక్కో. ఎవరేం చేస్తారు ఇది? ఒక కాకపోతే యూపీ వాళ్ళు బీహార్ ఒక ఫ్యామిలీ పెట్టుకో, ఇక్కడ బ్రహ్మాండం చేసుకుంటారు. ఏమైంది నీకు? నీకు అసిస్టెన్స్ కావాలంటే మేము హెల్ప్ చేస్తాం నీకు. కాయలు పడిపోయి కుళ్ళిపోయింది, ఇన్ని రోజులు ఉంచుతారు నట్టు కాయలు ఎవడన్నా? తప్పు కదా అట్లది.
తప్పే తప్పే.
మరి ఇది ఈ భూమి ఎట్లా ఉందంటే మన ఇదంతా ఏరియా అంతా విల్టు బ్లైట్ వచ్చి నీవు కాదు నీ పిల్లలు వేసినా కూడా ఇక్కడ మొక్కలు రావు, గుర్తుపెట్టుకో. అట్లయిపోయింది భూమి ఇప్పుడు.
ఇక్కడ
నీది మంచి భూమి, కాపాడుకో. మీ నాన్న నీకు ఇచ్చాడు, నువ్వు నీ పిల్లలకి ఇవ్వాలిగా. తరతరాలుగా ఈ భూమి అనేది అందరి పిల్లలకు పోవాలిగా.
అవును సార్.
దీంట్లో బ్యాక్టీరియా విల్ట్ వస్తే రేపు ఏ మొక్క పెట్టినా రాకపోతే వాళ్ళు ఎంత ఇబ్బందులు పడతారు, అర్థం చేసుకున్నాం. సైంటిఫిక్ మాట్లాడుకున్నాం.
అవును, మాకు మీరు చెప్పేది అర్థం అర్థం ఉంటుంది.
ఎంతమంది బాధపడుతున్నారు పాపం, వ్యవసాయం చేయలేక వదిలేసుకుని వెళ్ళిపోయారు అందరూ. భూమి ఏంటంటే నాన్న మనం చంపుకోకూడదు మన ఇష్టం ఉన్నట్టు. దీంట్లో కార్బన్ అనేది ఆల్రెడీ చచ్చిపోయింది, లేదు ఇప్పుడు. అది తెలియక మీరు ఆ బేసాలు అవి ఇవి ఆ పిండి పేడ వేసి ఇంకా జాగొడుతున్నారు. పేడలో ఏముంటుంది చెప్పు నాన్న, పేడ ఏముంది ఇప్పుడు?
ఆవు ఉంది, గేదె ఉంది, తింటది, పచ్చిగడ్డి తింటది. తిన్న తర్వాత ఏంది, గ్రీనరీ మంచి మంచి బాగా మంచి పదార్థం అంతా అది తినేస్తుంది. తర్వాత పెండేస్తుంది, అంతేగా, ప్యాడ్ వచ్చుద్ది. దాంట్లో ఏముంది, బ్యాక్టీరియాను పై పైన ఫైబర్ అంతే ఉంది దాంట్లో, దాంట్లో ఏమి లేదు. దాన్ని తీసుకొచ్చి మీ డైరెక్ట్ చెట్టుకి వేస్తంటారు, అంతేగా.
50,000 ఇచ్చింది వాళ్ళు అదికి.
అదే చెప్తున్నాను, మోసం నాన్న, తప్పలా చేయొద్దు. మీరు ఫర్టిగేషన్ చేసుకున్నాను 50
ఫర్టిలైజేషన్ వేస్తే వస్తుందా?
ఫర్టిలైజర్ అంటే మీరు తప్పుగా చాలా మంది ఏంటంటే ఫర్టిలైజర్ అంటే కెమికల్గా ఉన్నారు. మనం వేసేది కెమికల్ కాదు, గుర్తుపెట్టుకో.
కెమికల్ కాదు.
కెమికల్ ఎప్పుడు మేము వేపియం. నేను బయట మేము నేచురల్ ఫార్మింగ్లో ఆర్గానిక్ వేలో వెళ్తాం. మనం ఎక్కువ కెమికల్ కుట్టాం మేము. మీకు లాస్ట్ టైం ఇచ్చింది కూడా మీకు జస్ట్ ఫంగిసైడ్స్ చిన్న చిన్నవి అంతే, మీకు కెమికల్ కూడా ఇవ్వలేదు మీకు. మనం వెళ్ళాల్సింది ఎకో ఫ్రెండ్లీ అంటే సస్టైనబిలిటీ, అంటే మొక్కకి ఫ్రెండ్లీగా వెళ్ళాలి మనం. దానికి అగనెస్ట్గా వెళ్ళాలనుకోండి అది కూడా రాదు సరిగ్గా పనిచేయదు అది. అందుకని మనం ఏంటి, micro macro elements, secondary primary రకరకాల ఫర్టిలైజర్స్ ఉంటాయి. ఫర్టిలైజర్స్ అవి మన శరీరంలో ఏముందో, ఇప్పుడు ఈ కాయ తింటున్నాం అంటే, ఇప్పుడు ఈ జామకాయ తింటున్నావుగా, జామకాయలో ఉన్న పోషకాలే మన శరీరంలో ఉన్నాయి అంతేగమ్మా.
అవును.
అయ్యే నువ్వు వాటికి ఇస్తావు అంతే, అయ్యే వేరే అడగదు అది. అది బంగారం తింది కదా, తింటుందా? మనం కాయ తింటున్నాం కాబట్టి మనం వాళ్ళిద్దరం ఫ్రెండ్సేగా. మరి మన కడుపు నింపుతున్నట్టే వాడు మన ఇద్దరు ఫ్రెండ్స్ అన్నప్పుడు వాడికి మంచి మందులు వాడితే మనం బతుకుతాం.
Correct correct.
అట్లా అనమాట. ఎకో ఫ్రెండ్లీ సస్టైనబిలిటీ ఉంటుంది సిస్టమ్ అంతా. అట్లా కాదు నా ఇష్టం నేను చేస్తానంటే పనులు కావు అది. అర్థం చేసుకున్నాను. నువ్వు ఎంబీఏ అంటున్నారు, ఇంత పెద్ద, నేను అంగే తెలియదు మీరు ఎంబీఏ స్టూడెంట్ అని. మీ నాన్న ఏదో జాబ్ చేస్తాను నేను అనుకున్నాను.
లేదు లేదు
ఇంత well student, well matured person ఇంకా బాగా
సార్, అట్లే చేయాలంటే నేను చేసిందే. వాళ్ళు వచ్చారు కదా, నేను అక్కడ బిజీగా, నేను ట్రావెలింగ్ ఎక్కువ మీ ఇట్లా.
అసలు విజన్ సూపర్. అర్థమైంది నాన్న, నీ విజన్ సూపరు. నేను అందుకనే పోయావని కూడా రోడ్డు మీద ఆగింది నేను ఆ రోజు. ఎవరు ఎంత వాగేసానో చూశాను, షాక్ అయ్యాను చూసి నేను. ఇది మీది అంత ఇది ఒకటేగా. మరి ఏమన్నా నువ్వు ఎవరు లేరా నీకు జనాలు ఎవరు లేరా నాన్న?
లేదు, మా అప్ప ఒకడే ఉండేది.
మీ నాన్న కాదయ్యా,
ఈడు ఉంటాడో ఈడో చేసుకున్నాలే.
ఎవరన్నా కుర్రను పెట్టాయా? చూడు ఇక్కడ కూడా పోయింది నాన్న. అరే ఎట్లా
ఇప్పుడు చూడండి సార్, అది పోయిండేది వచ్చింది చూడేది పోయింది.
నాన్న? నాన్న నేను చెప్పేది ఏంది, సైన్స్లో అన్నీ పాసిబులే, కాకపోతే మనం చెయ్యాలి.
మన వాళ్ళు ఏం చేయొచ్చో అది చేయాలి.
ఎగ్జాక్ట్లీ. నువ్వు మమ్మల్ని ఎవరు నమ్మొద్దు అసలు. మందులు, ఆ సైన్స్, ఆ టెక్నాలజీ రియల్గా ఏం కావాలో అది చేద్దాం మనం. ఈ మొక్కలు ఏమైనా పెద్ద కష్టమైన జాబ్ ఏం కాదు, ఇది చాలా ఈజీ.
సరే
అందరు జాములు వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇది రేట్ ఉంటుందో ఉంటుందో భయపడుతున్నారు. కానీ కవర్ వేయాలి, దీనికి పెద్ద పంచాయతీ ఉంది, అందుకని ఎవరు వేసుకోవట్లేదు.
ఉండలేదు, కవర్ వేయాలా?
అందరు దానిమ్మలు వేస్తున్నారు. ఏంది లాస్ట్ టైం దాని అందరూ మునిగిపోయారు, అంత పోయా.
దాళం అంత పోయా.
కానీ ఇది ఉంది డబ్బు, ఇది నీకు కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది దుడ్డు. ఇది ఇంకేం కావాలి నీకు?
డైలీ ఎప్పుడో సంవత్సరం అంటే వస్తూనే ఉంటుంది కదా ఇది.
ఇప్పుడు ఎక్కడ మొక్కలు వేసింది అంటారు, మొక్క బాగా వచ్చింది ఎక్కడ? ఆడ అది కాదు, అది కాదు.
చూడండి ఇట్లా వచ్చింది రండి.
ఇట్లా కాదు, మాకు ఎలా ఉంటుందంటే ఇదే మస్తు వచ్చిందనా పెద్దనా ఇట్రా మీ ఇద్దరు మాట్లాడుకోకండి, రండి మా మేము చెప్పేది అనండి. మీరిద్దరు మాట్లాడండి, మేము ఎందుకు వచ్చిన వాడికి వేస్ట్ కదా రావటం. ఇది చూసినాగా నీకు, ఇది చూసారుగా మీరు, సాక్ష్యం వచ్చిందిగా నీకు, నమ్మకం వచ్చింది కానీ మేనా ఇంకా నువ్వు ఈ విధంగా అన్ని చేయి
చూసిండమ్మా, వచ్చింది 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 వచ్చింది. ఈడొకటి చిగిరింది, ఇంకా ఆడొకటి వచ్చింది,
అక్కడ ఒకటి ఉంది
పెదానా.
ఈడో ఒకటి వచ్చింది చూడు.
ఇప్పుడు మీ అబ్బాయి ఇప్పుడు ఇక్కడ ఉండడు, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి నేను నీకు మనిషిని ఒక సపోర్ట్ చేపిస్తాను నీకు. అట్లా చిన్నగా చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఓకే, మరీ చనిపోయింది అయితే తీసేసి కొత్త మొక్క పెట్టుకో.
అదే వచ్చింది చూడు.
ఇది తీసేంత టైం లేదా మీకు?
ఇది తీసేస్తాము.
తీసేస్తాం కాదు, తీసేసి ఉండాలి ఆల్రెడీ.
ఇది ఈ మానలా కొట్టేస్తుంది, నళ్ళొస్తుంది అండి.
నువ్వు అనా అనా అన్న ఒక 1000 రూపాయలు తను తెచ్చి క్లీన్ చేయించుకుంటే నీ చైనా బాగుపడద్దు అన్న, అర్థం చేసుకోండి. ఇది కరెక్ట్ ప్రాక్టీస్ కాదన్న ఇది, ప్లీజ్. బాధపడి చెప్పకూడదు. మీకు పొలం సొంత డబ్బు ఇది. ఇవాళ ఇది అమ్మినా అక్కడ కోటి రూపాయలు డబ్బులు వస్తాయి నీకు ఈజీగా.
చూడండి, అట్లా
ఇది కూడా వచ్చింది.
ఇది వచ్చింది,
మరి చూసాక పెద్ద ఇంకరా ఇంక ఈసారి మీ అబ్బాయి లేకపోయినా కానీ నీకు నేను డైరెక్ట్ మాట్లాడి చెప్తాను నీకు అన్ని విషయాలు.
అది వచ్చింది.
ఓకే, చూసారుగా, అంటే దీన్ని బట్టి సాక్ష్యం ఏంది, చచ్చిపోయింది కూడా వచ్చింది అంతేనా? Right, super. ఇక ఈ కాడలో కత్తెర తీసుకున్నాను అని చెప్పి
కట్ చేయాలి, కట్ చేయాలి.
నేనే కట్ ಮಾಡಕ ಮಕ್ಳು ಮಾಡಲ್ಲ, ಹೆಸರಲ್ಲ.
కట్ చేయాలి కాదు, కట్ చేసి ఉండాలి ఆల్రెడీ. కట్ చేయాలి అట్లా కింద నుంచి కూడా పిరకలు వచ్చేస్తున్నాయి చూడు నాన్న, చూడు నాన్న.
అది పూంచిండాను,
అదే
అదే కొత్త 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 మొక్క.
వేరే పూంచిండాను, పోయించింది అంటే
తెలియగలడు చూసా, అదే ఇంటెలిజెంట్ అంటే. Nice, super. ఇప్పుడు దాన్ని మొక్కను పీకి ఇంకొక కాడ పెట్టుకో,
పెడితే అది అంటే లేదు.
ఏం కాదు. కింద సైడ్ నుంచి మొత్తం మొక్క పీకకూడదు. దానికి ఇది ఉంది కదా, ఇక్కడికి రౌండ్ చేసి లాగితే వచ్చేస్తుంది, ఏం పర్లేదు. ఓ ఈ దీని తాతలు చూసిన మనం టైం ఇదంతా ఏంది, ఇదంతా అసలుకే ఏందనేది అసలు ఇదంతా నాకు ఏడిపోతుంది చూస్తుంటే. ఇది పొలం ఎవరిదో కావచ్చు నాకు, ఇదే వ్యవసాయం చేసే పద్ధతి ఇది. ఏంటన్నా ఇదంతా మీరు? సరేలే రండి. ఇంకా
ఇదేమో తీసేస్తాం ఉండండి సార్, రేపు తీసేయి. ఇది వస్తుంది కదా సార్,
చిన్న చెట్లకే నువ్వు కాయలు ఇన్ని వేస్తారు బ్యాగులో అసలు ఇది న్యాయం అసలు ఇది అన్న?
అది అంత వేస్తే అవుతుందా? గిడికి న్యాయం అదే.
ఎలా ಒಂದು 5-6 కాయ ಹಾಕ್ಬೇಕು ಅದಕ್ಕೆ.
ఇప్పుడు నువ్వు ఉన్నావు నాన్న, మనం హ్యూమన్ బీయింగ్స్ అయ్యా.
ఎక్కువ లోడ్ వేస్తే
నేను ఎక్కువ మహా అయితే 20, 30 అది 50 మాత్రమే నా మీద 100 ఎత్తే చచ్చిపోతానుగా. అవి కూడా అంతే. ఇన్ని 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 వేస్తారు అన్న అసలుకి. ఆ మనిషి అసలు మానవత్వం ఉండాలి కనీసం. తప్పు నాన్న ఇది కరెక్ట్ విధానం కాదమ్మా అది. అది దీనికి బ్యాగులు వేసిండా, దీనికి మరీ ఘోరం ఇది.
ಅದು
అంటే ఏందన్నా ఎవరిని బతకనే చంపేస్తారు మీరు అందరినీ, పడే తినొచ్చు అయ్యి.
లేదు సన్న చిన్న
అంటే దేన్ని వదిలిపెట్టలేదు మీ వాడు. అమ్మా పెదానా, నువ్వు సీరియస్గా ఉండాలి, లాభం లేదు ఇంకా. లేకపోతే అతన్ని వస్తే మటుకు నువ్వు కంట్రోల్ తీసుకో, నేను నీకు హెల్ప్ చేపిస్తాను, మీ అబ్బాయి ఎదురుగా చెప్తున్నా, నేను నీకు సహాయం చేయగలను కానీ ఏం పర్లేదు. కానీ మంచి భూమి నాన్న ఇది, బంగారం నాన్న ఇది, బంగారం.
రెడ్ సాయిల్ సార్ ఇది, బంగారం.
ఎందుకన్నా మన వాళ్ళు ఎంత తెలివి కళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు? ఇంత నాలెడ్జ్ ఉంచుకొని కూడా మనం ఏంటి ఇది అసలు ఎట్టుంటే తెలుసునా? రేపు కాయలు కాస్తే అక్కడి నుంచి పోయేవాడికి షాక్ కావాలి, ఎమ్మ ఎవడురా ఈ చెట్టుని.
షాక్ ఉంది. సార్, ఎట్లుంది చూడండి, మీరు ఫోటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వాళ్ళకి ఇచ్చిన ముందర ఎట్లున్నాయి చూడండి మొక్కలు.
అమ్మా అయ్యే ఉందిలే నాన్న, అవి మనం అనుకోకూడదు, జరిగిపోయింది మనం బాధపడకూడదు. కొత్తగా మనం ఇప్పుడు ఏముంది నాన్న, 2 వారాల నుండి తిప్పేస్తుంది దీని పెద్ద, నువ్వు టెన్షన్ పడకూడదు దీన్ని.
మీరు ఏం చేయాలి చూడండి ఎట్లుంటే అప్పుడు
అమేజింగ్, సూపర్ ఉంది నాన్న.
చూడండి ఎట్లుంది. అప్పుడు నేను ఇచ్చినప్పుడు ఎట్లుంటాయి.
అవును.
ఒకే ఒక నేను పూడ్చిన తర్వాత ఒకే ఒక చెట్టు కూడా పోలేదు.
అసలు ఇంకోటి గురు, ఇంకోటి నాన్న, అసలు కింద పడిపోతుంది కొమ్మలు, బలం ఏమిటి అసలు అట్లా అసలుకి?
కింద పడుతూ ఉంది.
అది తప్పుగా ఇది. ఫస్ట్ నువ్వు కాడలు పెద్దవి చేసుకో.
అదే అదే స్టెమ్ తప్పం చేసుకోవాలి. అదే
ఈ నెట్టాగే జాస్తి ఇది ఇది ಇಲ್ಲಿ ఈ నెట్ ఇది దీంట్లో జాస్తి పోయింది.
ఇక్కడ సార్ ఎక్కువ పోయింది చెట్లు.
ఇది కూడా పోయిందిగా, మరి దీన్ని రిపేర్ చేయాలిగా. ఇది పోలేదులే, కొంచెం వీక్గా ఉంది ఇది.
ఇది వస్తుంది.
ఇదే వస్తుంది.
అన్నీ వస్తాయి, కాకపోతే కొంచెం మందులు వేసుకుంటే వస్తాయి. ఏముంది,
ನೋಡಿ ಬರ್ತದೆ.
మనం తెచ్చాక మందులు.